ఒక మాల మాదిగల మీదే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మన మీద కక్షపూర్వంగా సాధిస్తున్నాయి. మనము జరగబోయే దినాల్లో ఖచ్చితంగానే మనం తిప్పి కొట్టాల. మాల మహానాడు తరఫున ఏ మీటింగ్లో అయినా కానీ గుత్తి నుంచే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేసే కార్యక్రమంలో కానీ పాల్గొంటుంటాను. ముఖ్యంగా మన మాల మహానాడు ఓబులేసు సార్కి హృదయపూర్వకంగా గుత్తి తరఫున, అనంతపురం జిల్లాలో ఉన్న ప్రతి మాల సభ్యుని తరఫున సార్కి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా సింహాలు తమ చరిత్ర తాము రాసుకోకపోతే, సింహాలు తమ చరిత్ర తాము రాసుకోకపోతే వేటగాళ్ళే చెప్పే పిట్టకథలే దేశ చరిత్రలో నిలబడుతుంది. మన అంబేద్కర్ సార్ గురించి ఎప్పుడు చూసినా ఏ హోటల్లో కానీ ఎక్కడే కానీ ఖచ్చితంగా అంబేద్కర్ సార్ గురించి మాట్లాడాల. రాజ్యాంగంలో మా మాల మాదిగలకే కాదు రాసిండేది, మీ కులాలకు కూడా ఎన్నో పథకాలు సాధించినాడు మా అంబేద్కర్ సార్ అని కానీ మీరు తెలియజేయాల. ఒక మాల మాదిగలకి 15% ఉంటే ఒక బీసీలకి 27% ఉందని కానీ మనం తెలియజేయాల. ఇప్పుడు మనము తెనాలిలో ఒక ఎస్ఐ గారు నిన్ననే ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందువలనంటే పై అధికారులు ఎక్కువ వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఒక ఎస్ఐ, మనకి రక్షణగా ఉండే ఎస్ఐ సార్ని దారుణంగా హత్య చేసుకున్నాడంటే మనలో ఒక వివేచన ఉంది. అంబేద్కర్ సార్ ఒక మాట అన్నాడు, ఎప్పుడైతే మీరు నిజాయితీగా ఉన్న మాలలు ఒక మాదిగలే, మీరు రాజ్యాంగ అధికారం కోసం ప్రయత్నం చేయండి అని చెప్పినాడు మహానుభావుడు. ఒక మీటింగ్లలో మనం అంటున్నాం, ఇప్పుడు అంబేద్కర్ సార్కి దండేసినప్పుడు ఏమన్నాం? అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి అంటున్నాం. దానికి ఇక్కడ ఉండే సార్లు అయితేనేమి, ఒక ఇంజనీర్లు ఉంటారు, వీళ్ళందరికీ సరైన సమాధానం కానీ తెలియజేయాల్సిన ముఖ్యంగా బాధ్యత ఉంది. అంబేద్కర్ ఆశయాలు అంటున్నాం కానీ ఆయన ఆశ మనకి ఎప్పుడూ నెరవేరలేదు. అంబేద్కర్ సార్ ఆశయాలు నెరవేరాలంటే మాల మాదిగలు ఏకమై రాజ్యాంగ అధికారం కోసం ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో ఆ రోజు నిజమైన అంబేద్కర్ వాసులమని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ అనంతపురం జిల్లాలో ఆర్డీటీ గురించి ఈ రాజకీయ నాయకులు ఆర్డీటీకి పలుసు రాకుండా చేయడం చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ప్రతి పల్లెటూళ్ళలో ఆర్డీటీని ఎంతో సాయం పొందినారు. ఒక మాలే మాదిగే కాదు, బీసీలు, బోయ, బల్జి, సుగాలి, ఎరికిరి, కాపా వాళ్ళకు కానీ వచ్చినాయి. మళ్ళా వాళ్ళకు కానీ తెలియజేసిన ఈ సభాపూర్వకంగా వాటిని తెలియజేస్తున్నాం. ఆర్డీటీని ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే మళ్ళీ అవకాశం రాదు కాబట్టి ఈ యొక్క మాట వాడవలసి వచ్చింది. జై భీమ్, జై భీమ్. మన సార్కి మాల తరపున, మాల సంఘాల తరపున సార్కి పాదాభివందనం మళ్ళొకసారి తెలియజేసుకుంటామని జై భీమ్.
మన అశోక సారు వాళ్ళందరికీ మొత్తం ఇచ్చాపురం నుంచి ఇటు వరకు పాదయాత్ర చేసిన దాని వలన వాళ్ళ సభ్యులందరికీ జై భీమ్ తెలియజేసుకుంటాను.
ముఖ్యంగా మాలలకి సపోర్ట్ ఉన్నది ఏకైక పార్టీ ఏదంటే బహుజన సమాజ్ పార్టీ. మాయావతి మేడం గారు నిన్న అసెంబ్లీలో కానీ మాకు మేమందరూ కలిసి ఉంటామని తెలిపిన ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ. వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు అని తెలిపిన ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ. మాయావతి మేడం గారికి కృతజ్ఞత తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం, ముఖ్య విషయం ఏంటంటే ఈ వర్గీకరణ గుండా ఒక మాలలే కాదు, ఒక మాదిగలు కానీ ఇంకా కొన్ని కులాలు కానీ నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ మాల అందరం కలిసి ఏకతాటిగై ఈ వర్గీకరణ మేము అడ్డుకోవడం మా సారోళ్ళందరికీ రాజ్యాంగాన్ని కాపాడుకుందామని తెలిపిన అందరికీ జైభీం తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్.
30 తారీఖు సభ ఉంది కదా, దానికి భారీగా
30 తారీఖు తిరుపతిలో ఈ రాజ్యాంగ దినోత్సవ పరతికి అనంతపురం జిల్లా నుంచి కనీసం అంటే వేల సంఖ్యలో సరిపోతామని కూడా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.